మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం reservations in localbodyelections, దీనికి సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు ఢిల్లీకి చేరింది. ఎందుకంటే ఇక్కడ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అనేటటువంటి జీవో మీద స్టే విధించింది హైకోర్టు. దీని మూలంగా అనివార్యంగా సుప్రీంకోర్టు తలుపులు తట్టాల్సి వచ్చింది. అక్కడ స్పెషల్ లీవ్ పిటిషన్ ఫైల్ చేశారు సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను సింఘ్వి ద్వారా ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ నాయకులు వెళ్ళి. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి కీలకమైన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, బీసీలకు వాళ్లకు దక్కాల్సినటువంటి వాటా, రాజకీయాలలో వాళ్లకు దక్కాల్సినటువంటి రిజర్వేషన్స్ రాజకీయ పదవుల్లో. సో ఇప్పుడు కనీసం అసెంబ్లీ, పార్లమెంటు అనేటటువంటిది తరువాత దశ. ఇప్పుడు తొలి దశగా స్థానిక సంస్థల్లో వాళ్ళ వాటా నలభై రెండు శాతం ఉండాలని చెప్పి ఇక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం, Revanth Reddy సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి, సర్వే చేసి, కూలంకషంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ వారి వారి యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులు అన్నింటినీ కూడా కూలంకషంగా పరిశీలించి, పరిశోధించి, అధ్యయ అధ్యయనం చేయించి ఒక కమిషన్ ద్వారా దాన్ని సముచితంగా చట్టసభలో దాని మీద విస్తృతంగా చర్చలు కూడా చేసి బిల్లు రూపొందించి దాన్ని గవర్నర్కు పంపి, ప్రతిపక్ష ప్రభుత్వాలు చేసేటటువంటి బిల్లుల్ని గవర్నర్లు ఎక్కడ పెడతారో మనకు తెలుసు కాబట్టి దాన్ని అలా పక్కన పెట్టి దాని మీదే దానికోసమే చేతక పక్షుల్లా ఎదురు చూస్తూ కూర్చోకుండా జీవో చేసి మాకు రాజ్యాంగంలో వెసులుబాటు కల్పించినటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు లోకల్ బాడీస్లో scheduled caste, scheduled tribes, backward classes వీళ్ళకి రిజర్వేషన్స్ కల్పించుకోవచ్చు అనేటటువంటి వెసులుబాటు ఇచ్చినటువంటి Article two forty three D and two forty three T ఈ రెండు ఆర్టికల్స్ ఆధారంగా ఒక జీవోని కూడా వీళ్ళు జీవో ఎంఎస్ నైన్ అంటారు దీన్ని, జీవోని కూడా రూపొందించి ఇక ఇక్కడ జరిగేటటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించారు. దాని మీద కోర్టుకు వెళితే దాన్ని వ్యతిరేకిస్తూ దాని మీద High court stay విధించింది. ఇక అనివార్యంగా సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. ఇది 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 ఇప్పుడు ఇప్పటి వరకు జరిగినటువంటిది. ఇది ఒక పాయింట్. ఇక్కడ Revanth Reddy చేసింది తప్ప, ఆయన చిత్తశుద్ధిని శంకించాలా, కేవలం ఆయన రాజకీయ లబ్ధి కోసమే ఈ పని చేశాడా, లేక ఆయన సంపూర్ణంగా హృదయపూర్వకంగా బీసీల అభివృద్ధిని కోరుకుంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి దక్కాల్సినటువంటి వాటా దక్కాలి అని ఒక ఖచ్చితమైన దృఢమైన కృత నిశ్చయంతో సంకల్పంతో ఆయన ఈ పని చేశాడా అనేటటువంటిది ఒక చర్చ ఎలాగూ నడుస్తూ ఉంది. కానీ ఆయన ప్రత్యర్థులు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వారు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నారు బీజేపీ వాళ్ళు, గతంలో ప్రభుత్వంలో పదేళ్ల పాటు ఉన్నటువంటి బీఆర్ఎస్ వారు, ఇలాగా మరికొందరు. ఇది కేవలం పొలిటికల్ పొలిటికల్ డ్రామా. Revanth Reddy బీసీలను బుట్టలో వేసుకోవడం చేసినటువంటి బుట్టలో వేసుకోవడానికి చేసినటువంటి పనిది. కాబట్టి Revanth Reddy చిత్తశుద్ధిని మీరు నమ్మకండి, మాకు ముందే తెలుసు ఇది ఇలా జరుగుతుందని, కోర్టులో బె బెడిసి కొడుతుందని అని ఇప్పుడు అందరూ చెబుతున్నారు. అసెంబ్లీలో చర్చించినప్పుడు, జీవోని రూపొందిస్తున్నప్పుడు అందరూ కూడా కిమ్మనకుండా ఊరుకున్నారు. ఇప్పుడు అంటున్నారు, సరే పోనీ రాజకీయ లబ్ధి కోసమే Revanth Reddy ఈ పని చేశాడు అని అనుకుందామండి. కానీ ఆయన పొందే రాజకీయ లబ్ధి ఏమో కానీ అసలు లబ్ధి పొందేది ఎవరు? బీసీలు కదా. ఈ రోజున కేవలం తెలంగాణలో ఈ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీల వాటా అనేటటువంటిది అమలైతే దేశమంతా కూడా ఎదురు చూస్తుంది. మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ, ఆల్రెడీ తమిళనాడులో ఉంది, ఆ విషయానికి వద్దాం.
కాబట్టి దేశమంతా కూడా ఇక్కడ జరగబోతున్నటువంటి ఈ విప్లవాత్మకమైనటువంటి పరిణామం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇది జరిగితే నిజంగా Revanth Reddy హీరో అవుతాడు, అది వేరే విషయం. కానీ అతనికి పది శాతమా, ఇరవై శాతమా, ముప్పై శాతమా అతనికి పర్సనల్గా వచ్చేటటువంటి ఇమేజ్, కలిగేటటువంటి ప్రాఫిట్ అది అట్లా ఉంచితే లబ్ధి పొందేది బీసీలు కదా. కాబట్టి ఇక్కడ ఏం చేస్తారు? ఎవరైనా అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు చేయాల్సినటువంటి పని ఏమిటి? బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి. ఇవ్వాలి కాబట్టి అవకాశం వచ్చినప్పుడు, అధికారం చేతుల్లో ఉన్నప్పుడు ఆ పని చేయాల్సినటువంటి వాళ్ళు చేయలేదు కదా. ఆ అవకాశం రేవంత్ రెడ్డికి వచ్చింది, దాన్ని అందిపుచ్చుకున్నాడు. అఫ్కోర్స్ Rahul Gandhi ఇప్పుడు రాజ్యాంగం చేత్తో పట్టుకొని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వాళ్ళకి దక్కాల్సిన వాటా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. నిజమే, గతంలో గతంలో కాకా కమిషన్, కాకా కాలేల్కర్ కమిషన్ రిపోర్టుని, అలాగే బీపీ మండల్ రిపోర్టుని పక్కన పెట్టినటువంటి ఉదంతం, కాంగ్రెస్ వాళ్ళు పక్కన పెట్టినటువంటి ఉదంతాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెబ్భై ఒకటిలో కానీ ఎనభై ఆరులో కానీ బీసీలకు స్థానిక సంస్థల్లో ఇవ్వాలి రిజర్వేషన్స్ అన్నప్పుడు పక్కన పెట్టినటువంటి ఉదంతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఎప్పుడో గతంలో ఇలా జరిగింది, కాంగ్రెస్ పార్టీ ఇలా చేసింది, కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు చిత్తశుద్ధి లేదు, ఇదంతా కూడా ఎలక్షన్ డ్రామా, ఇవంతా కూడా పొలిటికల్ జిమ్మిక్స్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టేయడానికి అవకాశం లేదు. వాళ్ళు చేస్తున్నారు, తర్వాత అవకాశం వచ్చినప్పుడు చేయలేనటువంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే ప్రొసీజర్ ప్రకారం మనం మాట్లాడుకున్నాం. అధికారంలో ఉన్నటువంటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ప్రజల్ని రెచ్చగొట్టి మీరు ఉద్యమాలు చేయండి, మీరు విప్లవాలు చేయండి, మీరు బస్సులు తగలబెట్టండి, కార్యాలయాలు తగలబెట్టండి అని ప్రజలను రెచ్చగొట్టలేరు. ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి. ప్రొసీజర్ ఏమిటి? ముందు బీసీల యొక్క స్థితిగతులు పర్యవేక్షించాలి, పరిశీలించాలి, పరిశోధించాలి, అధ్యయనం చేయాలి. దానికి కమిషన్ వేయాలి. ఆ కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు మీద చర్చ జరగాలి, అది జరిగింది. దాని ఆధారంగా బిల్లు రూపొందించాలి, అది జరిగింది. గవర్నర్కి పంపితే ఆయన పక్కన పెట్టడం, అది జరిగింది. ఇక కాదు, మనం చేతులు ముడుచుకుని కూర్చుంటే ఎట్లాగా అని చెప్పి మనకు రాజ్యాంగంలో article two forty three D, two forty three T అనేవి ఉన్నాయి కదా. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పించుకోవచ్చు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అనేటటువంటి వెసులుబాటు ఉంది కాబట్టి మనం జీవో చేసి ముందుకు వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆ ప్రాసెస్ని కూడా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఒకవేళ ఎవరైనా కోర్టుకు వెళ్తే వెళతారని తెలుసు. అంటే మీరు జీవో రూపొందించినప్పుడే అందులో అవకతవకలుగా ఉన్నాయి, ఇది ఇది కోర్టులో చెల్లదని మాకు తెలుసు అని అంటున్నారు. కోర్టులో చెల్లుతుందా చెల్లదా అనేది కాదు, ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ ప్రకారం ఒక క్రమం ఉంటుంది, ఆ క్రమం ప్రకారం వెళ్ళారు.
నేను రేవంత్నో కాంగ్రెస్ పార్టీనో సమర్థించడం కాదు, ఇంతకు మించిన ప్రాసెస్ లేదు. సో జీవో చేసిన తర్వాత హైకోర్టులో చొక్కెదురైతే సుప్రీంకోర్టు ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెబుతుంది అనేటటువంటి దాని మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సుప్రీం సుప్రీంకోర్టు కూడా ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అనేటటువంటిది ఉంది కదా, సో మీరు ఎలా రిజర్వేషన్స్ ఇస్తారు అని అంటే, మరి తమిళనాడులో ఎలా ఇచ్చారు? నెహ్రూ కాలంలోనే తమిళనాడు తమిళనాడులో ఉవ్వెత్తున ఉద్యమం చెలరేగినప్పుడు నెహ్రూ అంబేద్కర్ని పిలిచి అడిగినప్పుడు ఏం చేయాలి ఏమిటి అంటే, నిజంగానే అనేక చోట్ల బీసీల స్థితిగతులు ఎస్సీల కంటే ఎస్టీల కంటే కూడా కొన్ని చోట్ల దారుణంగా ఉన్నాయి వాళ్ళ పరిస్థితులు అని చెబితే, దీన్ని ఏం చేయాలంటే అక్కడ రాజ్యాంగాన్ని సవరణ చేసుకొని అక్కడ తమిళనాడులో అప్పుడు బీసీలకు రిజర్వేషన్లు పెంపు అనేటటువంటిది చేయాల్సి వచ్చింది. సో ఆల్రెడీ ఒక ఉదాహరణ, రెండు ఉదాహరణలు మనకు ఉన్నాయి కాబట్టి దాని ఆధారంగా సుప్రీంకోర్టు అవకాశం ఇస్తే ఇవ్వచ్చు. ఇంతకుముందు వర్గీకరణ విషయంలో కూడా అదే జరిగింది. పొలిటికల్ డ్రామా, పొలిటికల్ లబ్ధి కోసం చేస్తున్నాడని అన్నారు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చింది, తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు Revanth Reddy. ఆ విషయంలో కూడా ముందుకు వెళ్ళాడు. ఆయన చిత్తశుద్ధిని ఆ విషయంలో కూడా శంకించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా లబ్ధి అల్టిమేట్గా ఎవరు పొందాలో వాళ్ళు పొందారు. దాని ద్వారా రాజకీయ లబ్ధి ఎంత వస్తుందో రేవంత్ రెడ్డికి ఏమిటో అనేది మనకు అనవసరం. ఇప్పుడు విపి సింగ్ మండల్ కమిషన్ రిపోర్టుని అమలు చేశాడు. ఆయన ఎవరు? ఒక అగ్రకులస్తుడు, రాజ్పుట్. ఆయనకు ఆ అవకాశం వచ్చినప్పుడు ఆయన అమలు చేశాడు. అవకాశం వచ్చినప్పుడు అమలు చేయలేనటువంటి వాళ్ళు, అమలు చేయనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎలాగూ వాళ్ళని తప్పు పట్టాలి. వాళ్ళు కాంగ్రెసా, జనతా పార్టీ, బీజేపీ అని కాదు. కాంగ్రెస్కి ఆ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేయలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ నిలబడింది, చేసిన తప్పుల్ని తెలుసుకోవచ్చు. తాతల నాటి కాలంలో జరిగినటువంటి తప్పు ఇప్పుడు నేను చేయను అని Rahul Gandhi ఇప్పుడే రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు. ఆయన అడుగుజాడుల్లో నడుస్తున్నటువంటి Revanth Reddy లాంటి యంగ్ జనరేషన్ ముందుకొచ్చింది. సో వాళ్ళు చేస్తున్నది వాళ్ళు దాని ద్వారా వాళ్ళు ఏ రాజకీయ లబ్ధి పొందుతారనేది మనకు అనవసరం. అల్టిమేట్గా లబ్ధి పొందేది ఎవరు? సో ఈ ప్రాసెస్లో హైకోర్టులో కూడా మనకి ఎదురు దెబ్బ తగలొచ్చు కాబట్టి మనం సుప్రీంకోర్టుకు వెళ్దాం అనుకుని ఈ ప్రాసెస్ మొత్తం. సో సుప్రీంకోర్టులో కూడా ఒకవేళ అక్కడ కూడా ఎదురు దెబ్బ తగిలితే ఏం చేయాలి? రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఒక ఆప్షన్ ఏమిటయ్యా అంటే రాజ్యాంగంలో దీనికి సంబంధించినటువంటి సవరణ తీసుకురండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీలను ప్రేమించేటటువంటి అపారమైన ప్రేమ, కరుణ, సానుభూతి, జాలి కురిపించేస్తూ ఉంటారు కదా, బీసీలకు వాటా రావాలి రావాలని. అయ్యా రావాలి రావాలని చెప్పడం కాదు, Revanth Reddy నడుం కట్టుకున్నాడు, మీరు ఆయనతో పాటు చేతులు కలపండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ డివిజన్స్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయాలి. ఆర్గనైజేషన్స్ అన్నీ పక్కన పెట్టేయాలి. సో అల్టిమేట్గా రాజ్యాంగం సవరణ కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, ఇక్కడున్న బీజేపీ వాళ్ళు కూడా తీసుకురావాలి. అందరూ కలిసి చేస్తే ఎవరు ముందుంటే వాళ్ళకే ఆ విధమైనటువంటి పొలిటికల్ ప్రాఫిట్ కూడా కలుగుతుంది, కలగదని కాదు. అల్టిమేట్గా లాభం పొందేది బీసీలు అనమాట. సో ఇప్పుడు రెండు ఆప్షన్స్లో ఒకటి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడం, దానికోసం ప్రజా ఉద్యమాన్ని నిర్మించడం, ఆ ప్రజా ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడం, ఇది ఒక ఆప్షన్. ఇది కంపల్సరీగా అల్టిమేట్గా జరగాల్సినటువంటిది. ఇంకోటి ఏమిటయ్యా అంటే రేవంత్ రెడ్డికి నిజ నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇది చాలా పెద్ద కష్టమైనటువంటి ఆప్షన్ నేను చెప్తున్నా. ఒకవేళ సుప్రీంకోర్టు కూడా నో అని చెప్పేస్తే తర్వాత రాజకీయ పోరాటం చేయాలి, ప్రజల్ని సమీకరించాలి, అన్ని వర్గాల రాజకీయ పార్టీలకు అతీతంగా అందరినీ సమీకరించాలి, బీసీలను అందరినీ కూడా. దీంట్లో కలిసి వచ్చేటటువంటి షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ ట్రైబ్స్, ముస్లింలు అందరినీ కూడా ఏకం చేయాలి. సరే, ఇది ఒక మహా ఉద్యమం, మహా విప్లవం. కానీ ఈలోగా ఇదిగో నాకు చిత్తశుద్ధి ఉందని స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం తమ పార్టీ అభ్యర్థుల్ని బీసీలని నిలబెట్టాలి. ఈ ఆప్షన్, ఈ రెండు ఆప్షన్స్ మీద. సో ఒక రాజ ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి మనిషి ఏం చేయాలి? ఒక ప్రొసీజర్ ప్రకారం ఎలా వెళ్ళాలో అలా ఫాలో అవుతూ వెళ్తూ వెళ్తూ వస్తున్నాడు Revanth Reddy. ఇంతవరకు ఎక్కడ తప్పు అయితే జరగలేదు. ఆయనకి అన్నీ తెలుసు, కావాలనే ఈ జీవోని ఈ విధంగా అవకతవకలుగా ఆయన నిర్మించాడు, చేశాడని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అతనికి అండగా నిలబడి అయ్యా ఈ విషయంలో సాధించండి. ఎందుకంటే నిలబడరు నిలబడరు ఎందుకంటే ఇక్కడ పార్టీలు ప్రయోజనాలు అడ్డు వచ్చేస్తున్నాయి అందరికీ. ఎవరి స్వార్థ ప్రయోజనాలు వాళ్ళవి. ఉమ్మడిగా బీసీలకు మనం లాభం చేకూరేటటువంటి ఈ చారిత్రక సందర్భంలో, ఈ చారిత్రక సన్నివేశంలో అందరం ఒకటవుదాం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆకాంక్షతో ముందుకు వచ్చే వాళ్ళు ఎవరుంటారు? ముందుకు వెళ్ళే వాళ్ళని అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు చేయడం తప్ప. సో రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు అని చెప్పి వాదించేటటువంటి వాళ్ళకే అసలైనటువంటి చిత్తశుద్ధి లేదు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డితో అందరూ కూడా చేతులు కలిపి బీసీల అభివృద్ధికి, బీసీలు రాజకీయ పదవుల్లో కూడా బీసీలకు తమ వాటా తమ దక్కేలాగా బీసీలకు వీళ్ళు అందరూ కూడా నిలబడితే, అన్ని పార్టీలు నిలబడితే, అన్ని సాంఘిక సంస్థలు నిలబడితే, అంతా కూడా ఒక్కటై ఒక ఏకోన్ముఖంగా పోరాటాన్ని, ఉద్యమాన్ని సాగిస్తే బీసీలు సాధించుకోగలుగుతారు. ఈ దేశంలో నిజంగా ఈరోజు మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధిజాన్ని స్వీకరించిన రోజు ఈరోజు నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను. ఈ దేశంలో కులపరమైనటువంటి రిజర్వేషన్ల పరమైనటువంటి విప్లవం ముందు సాగాలి. అది పరిపూర్ణమైన తరువాతే వర్గ వర్గ పోరాటం అనేటటువంటి దానికి వెళ్ళడం అనేది సాధ్యమవుతుంది. ముందు ఇది కాకుండా అది జరగదు. అంబేద్కర్ ఎప్పుడో చెప్పాడు, మీరు ఎన్ని సోషలిజాలు కమ్యూనిజాలు ఎంత సాధించినా ఎటు తిరిగి ఎటు వచ్చినా మీకు కులం అనే భూతం అడ్డు వస్తుంది. కాబట్టి ఈ ఈ కులపరమైనటువంటి ఈ వాటాల తగాదా అనేటటువంటిది ముందు తేలాలి. ఎవరికి దక్కాల్సినటువంటి వాటా వాళ్ళకి దక్కాలి. అలాంటి దక్కేటటువంటి క్రమంలో ఎవరైనా నాలుగు అడుగులు ముందుకు వేస్తుంటుంటే వాళ్ళతో కూడా అడుగులు కదిపి ముందుకు కదలాలి. ఈ ఈ రిజర్వేషన్స్ అనేటటువంటివి మీన్ మైండ్తో ఆలోచించేటటువంటి వాళ్ళు వాళ్ళు ఎలాగూ ఉంటారు, వెనక్కి లాగేటటువంటి వాళ్ళు. కానీ మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా అణగారిన జాతుల అభివృద్ధి కోసం, నిమ్న వర్ణాల బహుజనుల అభివృద్ధి కోసం ఎవరైతే కలలు కంటారో, స్వప్నిస్తారో, ఆకాంక్షలు పలుకుతారో వాళ్ళు తప్పనిసరిగా ఇలాంటి చారిత్రక సందర్భంలో అందరూ చేతులు కలపాలి. సో ఈ సందర్భంగా Revanth Reddy చిత్తశుద్ధితోనే ప్రయత్నాలు చేస్తున్నాడు. అతనికి చిత్తశుద్ధి లేదు అంటే నేను ఒప్పుకోను. అతని చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సినటువంటి విషమ ఘడియలు ముందు ముందు ఉన్నాయి. ఆ సందర్భంలో ఆయన ఎలా నిలబడతాడో నాకు తెలియదు. కానీ ఇప్పటి వరకు ఆయన చేపట్టినటువంటి సర్వే దగ్గర నుంచి ఇప్పటిదాకా ఆయన చేపట్టినటువంటి అన్ని పనుల్లోనూ కూడా ఒక క్రమమైన పద్ధతిలోనే వెళ్తున్నాడు. అతనికి చిత్తశుద్ధి ఉంది. అతని చిత్తశుద్ధిని శంకించేటటువంటి వాళ్ళకే చిత్తశుద్ధి లేదు. వాళ్ళ చిత్తశుద్ధినే మనం శంకించాలి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.